హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఆ కాకరకాయ వాక్కాయలతో మటన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇది చపాతీలోకి, రైస్లోకి రెండిట్లో కూడా చాలా బాగుంటుందండి. ముందుగా మటన్లో కొంచెం పసుపు, సాల్ట్, తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ నాలుగిటిని వేసేసి మ్యాగ్నేట్ చేసుకుని ఒక అరగంట గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఆకాకరకాయలు, వాక్కాయలు వీటన్నిటిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్లో మూడు స్పూన్ల నూనెను వేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని కొంచెం పసుపు వేసి వేయించేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ కూడా ఇందులో వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు నూనెలో మగ్గించుకున్న తర్వాత కొన్ని నీళ్ళను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు మరిగి సగం వరకు అవుతున్నాయి అనే టైంలో మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆకాకరకాయలు, వాక్కాయలు రెండింటిని ఒకేసారి వేసేసుకుంటున్నాను. ముందుగా వేసుకున్నాం అనుకోండి ఆకాకరకాయ విడిపోతుంది, లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొంచెం మటన్ మసాలాను కూడా వేసేసుకున్నాం అనుకోండి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.